నమస్తే, welcome to D Y news.
Medak B R S M P అభ్యర్థి వెంకట్రామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి మెదక్ ఖిల్లాపై గులాబీ జెండా ఎగురవేయాలి. మెదక్ జిల్లా పాపన్నపేట మండల బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు పాపన్నపేట మండల పరిధిలోని కొత్తపల్లిలో అనంత పద్మస్వామి ఫంక్షన్ హాల్లో శుక్రవారం నిర్వహించిన బీఆర్ఎస్ పార్లమెంటరీ ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే padmadevenderreddy, Patlolla Shashidhar Reddy, B R S M P అభ్యర్థి వెంకట్రామరెడ్డి పాల్గొని మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ వరి ధాన్యానికి బోనస్ ఇవ్వని కాంగ్రెస్ ను నిలదీయాలని పిలుపునిచ్చారు. మాయమాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను డోకా చేసిందన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, ఎకరాకు పదిహేను వేల రైతు భరోసా, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, విద్యార్థినులకు ఎలక్ట్రిక్ స్కూటీలు, మహాలక్ష్మి ద్వారా రెండు వేల ఐదు వందల కళ్యాణలక్ష్మి పథకంతో పాటు తులం బంగారం ఇస్తామని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మోసం చేశారని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆయన ధ్వజమెత్తారు. కరోనా సమయంలో కూడా కేసీఆర్ రైతు బంధు ఇచ్చారని కాంగ్రెస్ వాళ్లు రైతులను చిన్నచూపు చూస్తున్నారన్నారు. మోటార్లు కాలిపోతున్నాయని, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయని, పొలాలు ఎండిపోతున్నాయన్నారు. రేవంత్ రెడ్డి కరెంటు కోతలేదు అంటున్నాడని, మీ ముందే కరెంటు పోయింది అంటూ ధ్వజమెత్తారు. మొన్న ఎన్నికల్లో ఆశపడి మోసపోయాం, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ మీద వ్రాసి మాట తప్పిన కాంగ్రెస్ను బొంద పెట్టాలని హరీష్ రావు అన్నారు. చివరికి సోనియా గాంధీ, రోహిల్ రాహుల్ గాంధీలను తీసుకొచ్చి గ్యారంటీలు ప్రకటించి అసెంబ్లీలో చట్టబద్ధత తెస్తామని మోసం చేశారన్నారు. మొన్న రేగోడ్ మండలంలో రైతులకు బ్యాంక్ అధికారులకు నోటీసులు ఇచ్చారని, రైతులు రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తారని చెబితే మాకు సంబంధం లేదని ఇబ్బందులు పెడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, కంటమనేని తిరుపతి రెడ్డి, ఇప్కో డైరెక్టర్ దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ల శశిధర్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ శ్రీనివాస్ యాదవ్, నాగేష్ ముదిరాజ్, జిల్లా నాయకులు సోములు, మండల పార్టీ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కమ్మరి కుమ్మరి జగన్నాథం, మాజీ సర్పంచ్లు గురుమూర్తి గౌడ్, వెంకటరాములు, శ్రీనాథ్, అనురాధ, బాబాగౌడ్, మాజీ ఎంపీపీ పవిత్ర దుర్గయ్య, జడ్పీటీసీ షర్మిల, శ్రీనివాస్ రెడ్డి, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సౌమ్యుడు, ఈ జిల్లా గురించి అవగాహన వ్యక్తి మన అభ్యర్థి వెంకటరామరెడ్డి గారు. ఈ జిల్లాలో కలెక్టర్గా చేసిండు, ఈ జిల్లాలో అనుభవంగా తెలుసు, ఈ జిల్లాకి ఏం కావాలో తెలుసు. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. గతంలో కూడా పేదలను చాలా ఆదుకున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు, అంటే ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు అనేక మంచి కార్యక్రమాలు చేసిండు. రేపు కూడా తప్పకుండా అనేక మంచి కార్యక్రమాల ద్వారా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. వారు చెప్తారు ఇప్పుడు దాని ద్వారా పేద విద్యార్థులకు మంచి జరుగుతుంది, అనేక రకాల మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మొన్న జరిగింది ఇబ్బంది వచ్చింది.
మరి కొంచెం బాధ అయినప్పటికీ కూడా పర్వాలేదు, మళ్ళీ మీ వైపున ప్రతిపక్ష పాత్ర మీ వైపున నిలబడి ప్రతిపక్ష పాత్ర పోషిస్తా, మీకోసమే ప్రజల కోసం ఉంటాం, డెఫినెట్ గా ప్రజల్లో ఉంటాం. ఓడినా గెలిచినా కానీ ప్రజల్లో ఉండే వ్యక్తులు మేము. గౌరవ కేసీఆర్ గారు మాకు అదే నేర్పించిండ్రు. ఉద్యమంలో పద్నాలుగేళ్ళు పదవులు లేకుండా ఉన్నాం, పదవులున్నా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో ప్రతిపక్ష పాత్ర కూడా పోషిస్తాం. తప్పకుండా వెంకట్రామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం మన మెదక్కే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే లేకపోతే అనేక విషయాలలో ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితిని అధిగమించాలంటే ఆ పరిస్థితి లేకుండా పవర్ కొంచెం మనకు వెంకట్రామరెడ్డి గారి ద్వారా రెండు విషయాలు వస్తాయి. ఒకటి సేవా రూపంలో వస్తుంది, ఒకటి పవర్ రూపంలో వస్తుంది. కాబట్టి వారిని ఎంపీగా గెలిపించుకునే అవసరమే మనకు ఎక్కువగా ఉంది. కాబట్టి దయచేసి మొన్న జరిగిన ఎన్నికల్లో ఇబ్బంది వచ్చిన సందర్భంగా ఆ ఇబ్బంది లేకుండా అందరూ కూడా మీరే ఒక వెంకట్రామరెడ్డి గారు మారి.
గారు, సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు కట్టారెడ్డి తిరుపతి రెడ్డి గారు, గౌరవనీయులు మన మెదక్ జిల్లా సమన్వయకర్తగా పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకులు పెద్దలు నగేష్ ముదిరాజ్ గారు, గౌరవనీయులు మా సీనియర్ నాయకులు జిల్లా రైతు బంధు సమితి అధ్యక్షులుగా పనిచేసినటువంటి సోములు గారు, గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, జగన్ గారు, వేదిక మీద ఉన్న మా సమన్వయకర్త శ్రీనివాస్ యాదవ్ గారు, వేదిక మీద ఉన్న గౌరవ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కోఆపరేటివ్ చైర్మన్లు, సీనియర్ నాయకులు, ముఖ్యంగా మన పాపన్నపేట బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైన మీ అందరికీ నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. మా పాపన్నపేట జర్నలిస్టులకు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయని మనం మీటింగ్ పెట్టుకున్నాం. సరే, మొన్న అసెంబ్లీ ఎలక్షన్ అయినప్పుడు padmadevenderreddy గారు బాగానే కష్టపడ్డది, కానీ వీడేమో పెద్ద పెద్ద కార్లు వేసుకొని వస్తుండు, చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తుండు, ఏమన్నా ఇస్తాడో ఏందో అని జర ఆశపడ్డాం, కొద్దిగా కింది మీదే చేసుకున్నాం.
మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడన్నా మనం బాగా ఆలోచన చేసి ఎవరికి ఓటేస్తే ఈ ప్రజలకు మేలవుతుందో బాగా ఆలోచించి ఓటేయాలి. ఒకసారి అంటే మోసపోతాం, రెండవసారి కూడా మోసపోదామా? దయచేసి ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉంటాయి. ఉంటాయా? జర మొన్న మీరు చూద్దాం ఏమోతి అన్నట్టున్నారు. ఇప్పుడు జర దేశానికి వచ్చింది ఇక. ఇప్పుడు మనసున పట్టింది. పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్లు గెలవాలంటే ఎంపీగా మన వెంకటరామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలకలు వచ్చిందని ఇల్లు తలపెట్టుకుంటామే, ఇది ఇంటి సమస్య. ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి, అందరం కలిసి గట్టిగా ముందుకు పోవాలి. మరి ఈరోజు బీజేపీ వాడు బయలుదేరిండు, కాంగ్రెస్ వాడు బయలుదేరిండు. ఏం చేసినామని ఓటు అడగాలి? మా అక్క చెల్లెలు
తొమ్మిది నాటి నేను మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎమ్మడే బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకొని వచ్చిన ఎమ్మడే నేను రుణమాఫీ చేస్తాను.
ఎంబడే పోయి తెచ్చుకోమన్నాడు. అయింది ఎవరికైనా రెండు లక్షలు రుణమాఫీ అవ్వ అయింది ఎవరికన్నా? మొన్న మన రేగోడు మండలంలో బ్యాంకు వాళ్ళు వచ్చి రైతులకు నోటీసులు ఇచ్చింది. మన రేగోడు మండలంలో ఏమైనా నువ్వు అప్పు కడతలో నీ దర్వాజా మీకపోతాం, నిన్ను కోర్టు గుంజుతాం, నువ్వు బ్యాంకులో పైసలు కట్టావు. పాపం ఆ రైతు ఏమన్నాడంటే, ఏ రేవంత్ రెడ్డి రెండు లక్షలు మాఫీ చేస్తానని నువ్వెవరు నాకు అడిగి నీకు అన్నాడు. రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ మేము నై జాన్తాము, నువ్వు అప్పు కట్టుడే అని వాడు బ్యాంక్ కూడా అన్నాడు. నువ్వు ఏదైనా ఉంటే రాజకీయాలు మాట్లాడుకోరు. రేవంత్ రెడ్డి మాకు పైసలు కట్టలే, నువ్వు కడతావా కట్టవా నీ సంగతి ఏంది, నిన్ను కోర్టు గుంజుతా అని బ్యాంక్ కోర్టు వచ్చి రైతుల మీద ఊర్ల మీద పడతా ఉన్నాడు ఇవాళ. అంటే డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తా అన్నాడు. జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ కూడా వచ్చింది. మరి ఇప్పుడు వంద రోజులు దాటినా మరి రుణమాఫీ చేయని కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలా వద్దా? నేను మీతో ఏమంటున్నా, దయచేసి ఊళ్ళలో ఒకటే ముచ్చట, రెండు లక్షల మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్ ఓటేయండి, మాఫీ కాని వాళ్ళంతా కారు గుర్తు ఓటేయండి. కుల్లం కుల్లం. నెక్స్ట్ ఇక ఐదు వందలు వడ్లు వస్తున్నాయి కదా ఇప్పుడు. ఇక నిన్ననే కోతలు స్టార్ట్ అయినాయి, నిన్న మొన్న వడ్ల కోతలు స్టార్ట్ అయినాయి. ఈ కోతల రైతు వడ్ల గురించి ఏం చెప్పిండో తెలుసు చూడు.
రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటున్నారు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత.
ఏమన్నావా? ఇరవై ఐదు వందలకు వడ్లు కొంటాను. ఇప్పుడు రేపో మాపో మీరు కళ్ళాలకు వడ్లు తీసుకుపోతారా? ఊర్లలో సెంటర్లు స్టార్ట్ అయినాయా? ఇక రేపటి నుండి స్టార్ట్ అవుతాయి. ఇక మనం కాడ ఒకటే వడ్లు ఇరవై ఐదు వందలు ఈ బిడ్డకోడు ఇరవై ఐదు వందలు ఇచ్చినాకనే వడ్లు రావటారు. ఇరవై ఐదు వందలు ఇస్తేనే కాంగ్రెస్ పార్టీ వాడు రేపు ఓటు అడగాలి, లేకపోతే వాడిని చిత్తు చిత్తుగా కాంగ్రెస్ నుంచి బుద్ధి చెప్పాలి. చెప్పిండా లేదా? ఇంకా ఎంత ముద్దుగా చెప్పిండు అనుకున్నారు. అప్పుడు వానకాలం వడ్లు వస్తుండే ఓట్లు అయ్యేటప్పుడు. ఆ ఓట్లప్పుడు వానకాలం వడ్లు వచ్చినాయి. అప్పుడే మీరు వడ్లు అమ్ముకోకూరి, ఆగుర్రి ఆగుర్రి, నేను తొమ్మిది తారీఖు రాగానే ఐదు వందలు కలిపి పట్టు కొట్టాను. తొమ్మిది తారీఖు వచ్చిండు, జనం నమ్మి ఓట్లేసిండ్రు, వానకాలం వడ్లకు ఎగబెట్టిండు.